నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.
రేపు 31వ తేదీన, జూలై 31వ తేదీన ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన ఉంది. ఆ సందర్భంగా కొన్ని విషయాలు మాట్లాడటానికి ఇది ఏర్పాటు చేయటం జరిగింది. ఆ పర్యటన సందర్భంగా ఎటువంటి సభలు, సమావేశాలకి పర్మిషన్ ఇవ్వటం జరగలేదు. ఆర్గనైజర్స్ అది సమావేశాలు, ర్యాలీలు ఇటువంటి పర్మిషన్ కూడా అడగలేదు. అది సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి అక్కడ సభలు, సమావేశాలు, ర్యాలీలు అటువంటివి ఏమి ఉండవు. ప్రజలందరూ కూడా అది గమనించాలి. అదేవిధంగా ఇక్కడికి నెల్లూరు ఆ రోజు పబ్లిక్ని గ్యాదర్ చేయటం కానీ, మొబిలైజ్ చేయటం కానీ, ట్రాన్స్పోర్ట్ చేయటం కానీ అలౌ చేయము. ఆ విషయం ప్రజలందరికీ కూడా ఈ రాపూరు సర్కిల్ పరిధిలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ సమావేశాలకి ఎవరైనా పబ్లిక్ని గ్యాదర్ చేయటం కానీ, మొబిలైజ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయటం కానీ జరిగితే అది చట్టరీత్యా చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఈ విషయాలు గమనించాలని చెప్పి ప్రజలందరినీ కోరటం జరుగుతుంది. Thank you. గా వచ్చేదానికి కాదు, ప్రజల్ని మొబిలైజ్ చేయటం అంటే ఏది వెహికల్స్ అరేంజ్ చేయటం, అదేవిధంగా కార్లు, బస్సులు లేదంటే ఇతర వాహనాల్లో మొబిలైజ్ చేసి తీసుకెళ్ళటం అనేది అలౌ చేయం. ఆ విషయం తెలియజేస్తాం.
స్వచ్ఛందంగా పోతే బాగుంది సార్. ఒకరిద్దరు అసలు
అది ఇండివిజువల్గా పోయేదానికి కాదు. ఏదైతే ఈ గ్యాదరింగ్ చేయటము, మొబిలైజ్ చేయటం అనేది మాత్రం పోలీసు అలౌ చేయరు. అది.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.